హాయ్, హలో, నమస్తే, welcome back to our channel Prasuvidya. మీరు కనుక నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే హాయ్, this me Prasu Prasanna. So అర్థమైపోయింది కదా ఇవాళ వ్లాగ్ ఏంటి అన్నది. వెంకటేశ్వర స్వామి 7 శనివారాల వ్రతం స్టార్ట్ చేశాను. ఇది ఫస్ట్ week అన్నమాట. ఆ వ్లాగ్ని మీతో ఇవాళ షేర్ చేసుకోబోతున్నాను. సో ఎలా చేశాను ఏంటి అన్నది ఈ వ్లాగ్లో మీరు చూడొచ్చు. అంతకంటే ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే please consider subscribing our channel. And already subscribe చేసుకొని చూస్తున్న వాళ్ళందరికీ thank you so much for your love and support. Without any further delay, let's get into the video. 7 శనివారాల వ్రతంలో the most important పిండి దీపాల కోసం ముందు రోజు నైటే బియ్యంని నానబెట్టేశాను. సో వాటిని మొత్తం వాటర్ రిమూవ్ చేసి కొంచెం ఇలా తడి మొత్తం పోయేలాగా క్లాత్ మీద ఆరబెట్టేసుకుంటున్నాను. మనకి రెడీమేడ్ బియ్యం పిండి కూడా దొరుకుతుంది, బట్ ఇంట్లో చేసుకుంటే మంచిది కదా అని చెప్పేసి నేను ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఇంకా ప్రసాదాలన్నీ చేసుకుంటున్నాను అనమాట దేవుడికి పెట్టడానికి. ఫస్ట్ అయితే నేను ఒక 2 టైప్స్ ప్రసాదాలు చేసి ఒక 3 టైప్స్ ఆఫ్ ఫ్రూట్స్ పెట్టేద్దాం అనుకున్నాను. మళ్ళీ ఇంకా ఎందుకో అనిపించింది 7 టైప్స్ చేస్తే బాగుంటుందని చెప్పేసి మెల్లమెల్లగా ఈజీగా అయిపోయేవి చూస్ చేసుకొని చేస్తూ ఉన్నాను. ఎందుకు అంటే ఈ మధ్య నా హెల్త్ కొంచెం బాగాలేదన్నమాట, అటు ఇటుగా ఉంది. అందుకే ఎందుకు ఎక్కువ కష్టపడ్డం, సింపుల్గా చేసేద్దాం అనుకున్నాను. బట్ ఎందుకో మనసు ఒప్పక మళ్ళీ 7 టైప్స్ చేస్తూ ఉన్నానన్నమాట. అందుకే ఇంకా దానికి కావాల్సినవన్నీ రెడీ చేసుకుంటూ ఉన్నాను. 7 శనివారాల వ్రతం చేయాలని చెప్పి నేను ఎప్పుడో జనవరి ఫిబ్రవరి టైంలో అనుకున్నాను. బట్ ఎందుకు డిలే అయింది అంటే మమ్మీ వచ్చారు కదా కువైట్ నుండి ఇండియాకి, ఇంకా అక్కడే ఉండిపోవాల్సి వచ్చింది. అక్కడే ఉంటామని తెలుసు, ఇంకా మమ్మీ వెళ్ళిపోయిన తర్వాత స్టార్ట్ చేద్దాము అనుకున్నాము. ఆ తర్వాత అలా అలా డిలే అయిపోతూ వచ్చింది. ఫైనలీ ఇప్పుడు కుదిరిందనమాట. దేనికైనా ఆ వెంకటేశ్వర స్వామి అనుగ్రహం ఉండాలి కదా, మేబీ అందుకే ఇన్ని రోజులు డిలే అయ్యి ఇప్పుడు చేస్తున్నానేమో నేను. యాక్చువల్గా ఇప్పుడు కూడా హెల్త్ కొంచెం బాగాలేదు కదా, పోస్ట్పోన్ చేసుకుందామా, అండ్ విద్య కూడా లేట్ కదా, నేను ఒకదాన్నే చేయాలా అని చెప్పేసి చాలా థింక్ చేశాను. బట్ ఏదైతే ఏముందిలే చేసేద్దాం, స్టార్ట్ చేద్దాము, కొంచెం ఓపిక తెచ్చుకొని చేసేద్దాము అని చెప్పి స్టార్ట్ చేశాను. అంతేకాకుండా మెన్సెస్ ప్రాబ్లం కూడా ఉంటుంది కదా, ఇంట్లో ముగ్గురం ఉన్నామన్నమాట మెన్సెస్ వచ్చేవాళ్ళం. సో అవన్నీ మైండ్లో పెట్టుకొని ఏదైతే ఏముంది ఎలాగైనా చేసేయాలి ఈ week అని చెప్పేసి స్టార్ట్ చేశాను. దేవుడి కోసం నువ్వుల లడ్డు చాలా ఇంపార్టెంట్ అంట ఈ వ్రతంలో. నువ్వుల లడ్డు ప్రిపేర్ చేస్తున్నాను అండ్ స్వీట్ పొంగల్ చేస్తున్నాను. ఆ తర్వాత పంచామృతం, పానకం, వడపప్పు అండ్ పెరుగన్నం, ఇలా 7 టైప్స్ వరకు చేసానమాట. ఇంకా 2 టైప్స్ ఆఫ్ ఫ్రూట్స్ కూడా పెట్టేశాను దేవుడి దగ్గర.
ముందు రోజు వెళ్ళి అన్నీ షాపింగ్ చేసి తీసుకొచ్చేసాను. అదంతా నేను వ్లాగ్ ఏం షూట్ చేయలేదు. 7 శనివారాల వ్రతం గురించి నేను చాలా విన్నాను అండ్ యూట్యూబ్లో కూడా చూసానన్నమాట. యూట్యూబ్లో వీడియోస్ చూసేటప్పుడు కింద కామెంట్ సెక్షన్ ఉంటుంది కదా, ఆ కామెంట్ సెక్షన్లో చూస్తే ఎంతమంది వాళ్ళ కోరికలు నెరవేరాయి అండ్ మాకు మొత్తం బాగుంది, ఇప్పుడు ఈ వ్రతం చేసిన తర్వాత అందరం హ్యాపీగా ఉన్నాం, ఇలా కామెంట్స్ అన్నీ చదివే కొద్దీ నాకు ఎంత పాజిటివ్గా అనిపించిందో. ముందే పూజలు వ్రతాలు అంటే నేను ముందుంటాను కాబట్టి మనం ఎందుకు చేయకూడదు, అండ్ వెంకటేశ్వర స్వామి అంటే కూడా నాకు చాలా చాలా ఇష్టం కాబట్టి ఖచ్చితంగా ఈ వ్రతం చేయాలి అని చెప్పేసి డిసైడ్ అయిపోయాను. అండ్ ఎంతమంది చెప్తున్నారో తెలుసా, వాళ్ళ కోరికలన్నీ 7 వీక్స్ అయిపోయే లోపే జరిగిపోతున్నాయి అని చెప్పేసి. మన కోరిక తీరినా తీరకపోయినా ఖచ్చితంగా ఈ వ్రతం చేయాలి, ఇంట్లో మొత్తం పాజిటివ్గా ఉండాలి, ఇంట్లో అందరూ హ్యాపీగా ఉండాలి అని చెప్పేసి డిసైడ్ అయ్యి ఈ వ్రతం స్టార్ట్ చేశాను నేను కూడా. యాక్చువల్గా ఈ వ్రతం 7 వీక్స్ చేస్తారంట. అండ్ వెంకటేశ్వర స్వామి వడ్డీ కాసుల వాడు కాబట్టి 8 వీక్స్ చేయాలి. 8th week optional అని కొన్ని వీడియోస్లో విన్నాను నేను. బట్ నేనైతే 8 వీక్స్ వరకు చేయాలి అని చెప్పేసి స్ట్రాంగ్గా ఫిక్స్ అయిపోయాను. మ్యాక్సిమం క్లీనింగ్ మొత్తం ముందు రోజు నైటే కంప్లీట్ అయిపోయింది. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ 4:30కే లేచి నేను కూడా ఫ్రెష్ అప్ అయిపోయి మిగిలినవన్నీ కంప్లీట్ చేస్తూ ఉన్నాను. ఇప్పుడైతే ప్రసాదాలన్నీ చేసేసిన తర్వాత నెక్స్ట్ పూజ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. 7 శనివారాల వ్రతంలో మెయిన్ పిండి దీపాలు చాలా చాలా ఇంపార్టెంట్. సో పిండి దీపాల కోసం ఇంకా పిండి మొత్తం రెడీ చేసుకున్నాను. ఇందులో నెయ్యి, తర్వాత అరటిపండు అండ్ బెల్లం మూడు కలిపి, సారీ పాలు కూడా యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ కలిపి పిండి ముద్దలాగా ప్రిపేర్ చేసుకొని దాంతో మనం దీపాలని చేసుకోవాలి. ఇక్కడ నాకు పిండి కొంచెం బరకగా వచ్చేసింది అనమాట. కొంచెం సాఫ్ట్గా ఉంటే ఇంకా బాగుండేది అనిపించింది. ఇంకా పూజకి లేట్ అయిపోతుంది అని చెప్పేసి ఫాస్ట్ ఫాస్ట్గా చేస్తూ ఉన్నాను నేను.
బట్ పర్లేదు, బాగొచ్చాయి. నెక్స్ట్ టైం ఇంకా కొంచెం ఇంప్రూవ్ చేసుకుందాము అని చెప్పేసి అనుకున్నాను. చాలా వీడియోస్లో చూసాను నేను, ఈ పిండి దీపాలు చేసుకోవడం చాలా మందికి రావట్లేదు అని చెప్పేసి. అవన్నీ చూసినప్పుడు అనిపించింది, ఎందుకు రాదబ్బా, ఇంత ఈజీగా చేసేయచ్చు కదా అని చెప్పి. బట్ కన్సిస్టెన్సీ అండ్ ఆ పిండి మొత్తం బాగుంటేనే దీపాలు కూడా మనకి పర్ఫెక్ట్గా వస్తాయి. నేనంటే ఇక్కడ ఏదో మేనేజ్ చేసేసాను, బట్ కొంచెం ఎక్స్పీరియన్స్ లేని వాళ్ళకి అయితే కొంచెం కష్టంగానే అనిపిస్తుంది. నాకేదో ఎక్స్పీరియన్స్ ఉంది అని కాదు, వంటలు చేస్తూ ఉంటాను కాబట్టి ఏదోలాగా మేనేజ్ చేశాను. ఒక వీడియోలో చూసి ఇలా ట్రై చేశాను, బట్ ఇక్కడ అతుక్కుపోయింది అనమాట గ్లాస్కి మొత్తం. ఇంక ఇలా కాదులే అని చెప్పేసి నా ప్రాసెస్లో, అంటే నార్మల్గా చేతులతో చేసేస్తారు కదా, అలానే చేసేసాను నేను కూడా. అంత పర్ఫెక్ట్గా వచ్చింది. బట్ పిండి ఇంకొంచెం సాఫ్ట్గా గ్రైండ్ అయింటే బాగుండేది, ఇలా బరకగా లేకుండా అనిపించింది. But it's okay, first time కాబట్టి ఓకే. నెక్స్ట్ టైం దాన్ని నేను కరెక్ట్ చేసుకుంటాను. సో ప్రసాదాలన్నీ రెడీ చేసేసాను, ఇంకా పిండి దీపాలు కూడా చేసి పెట్టేశాను. నెక్స్ట్ దేవుడికి ఇక్కడ పెట్టాల్సినవన్నీ రెడీ చేసుకుంటూ ఉన్నాను. అండ్ మీరు ఇంకొకటి అబ్జర్వ్ చేశారా, నేను మార్నింగ్ నుండి శారీలోనే ఉన్నాను. ఏమంటారు, ప్రసాదాలు చేసేటప్పుడు కూడా మొత్తం శారీలోనే చేశాను. ఎందుకో అనిపించింది అనమాట, నైట్ డ్రెస్ వేసుకోవడం ఎందుకులే, ఒకేసారి శారీలో చేసుకుంటే బాగుంటుంది కదా, స్టార్టింగ్ నుంచి శారీలోనే అన్నీ చేస్తే బాగుంటుంది అనిపించింది. మేనేజ్ చేయడం కొంచెం కష్టమైనా it's okay, దేవుడి కోసం అనిపించింది. చెప్పాలంటే దేవుడి కోసం అని కాదు, అదొక పాజిటివిటీ అనిపించింది నాకు. మొత్తం శారీలోనే చేస్తే బాగుంటుంది అనిపించి ఇంకా అలా ప్రొసీడ్ అయిపోతున్నాను. సో బ్యాక్ డ్రాప్లో ఇలా చిన్నగా ఒక క్లాత్ వేసేసి, ఇంకా కింద ఒక క్లాత్ పరిచేసి పీటలు పెట్టుకొని పీటల మీద ఇలా ఎల్లో కలర్ జాకెట్ పీస్ వేసుకుంటున్నాను. ఏ కలర్ అయినా వేసుకోవచ్చు అని కొన్ని వీడియోస్లో చెప్పారు. కొన్ని వీడియోస్లో ఏంటంటే రెడ్ కానీ ఎల్లో కానీ వేస్తే బాగుంటుంది అని చెప్పారు. నేను రెడ్ కలర్ ఒకటి తెచ్చాను అండ్ ఎల్లో కలర్ ఒకటి తెచ్చాను. రెడ్ కలర్ కలసంకి పెట్టాలి అనుకున్నాను అండ్ ఎల్లో కలర్ వచ్చేసి ఇలా కింద పీటల మీద పరిచేసాను. అండ్ కొత్త ఫ్రేమ్ కూడా తీసుకొచ్చాను అనమాట వెంకటేశ్వర స్వామిది. ఇంట్లో ఆల్రెడీ ఉన్నాయి, బట్ అవి ఏంటంటే చాలా చిన్నగా ఉన్నాయన్నమాట. వాటిని తీసుకెళ్ళి గుళ్ళో పెట్టేసి ఈ పెద్ద వెంకటేశ్వర స్వామిని అలానే మన పూజ రూమ్లో కూడా పెట్టుకోవచ్చు అని చెప్పేసి ముందు రోజు వెళ్ళి కొత్త ఫోటో ఫ్రేమ్ తీసుకొచ్చుకున్నాను. కొత్తదే పెట్టాలి అని ఏం లేదు, మన ఇంట్లో ఉన్నది కూడా పెట్టుకోవచ్చు. బట్ నేను వాటిని గుళ్ళో పెట్టాలి అనుకున్నాను కాబట్టి కొత్తది తీసుకొచ్చుకున్నాను. ఫోటో ఫ్రేమ్ మొత్తం క్లీన్ చేసి ఇంకా బొట్లు పెట్టేసుకుంటున్నాను. అలానే ఇంకా దీపాలు, కలసం అన్నీ ఉన్నాయి కదా, వాటన్నిటిని కూడా ముందు రోజే క్లీన్ చేసేసి పెట్టుకున్నాను కాబట్టి వర్క్ కొంచెం ఈజీ అయిపోతుంది. ఇప్పుడు వాటన్నిటికీ బొట్లు పెట్టి రెడీ చేసుకుంటున్నాను. అది కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంక ఇలా పీట మీద ముగ్గు వేసుకొని ఆ తర్వాత మనం దేవుణ్ణి పెట్టుకోవాలి. అందుకే ఇంకా ఫస్ట్ బియ్యం పిండితో, ఆ తర్వాత పసుపు కుంకుమతో ముగ్గు వేసుకొని, ఆ తర్వాత బియ్యం వేసి బియ్యం మీద దేవుడి ఫోటో పెట్టుకోవాలి. ఇదంతా నేను different types of YouTube videos చూసి నేర్చుకున్నాను, ముందు నాకు కూడా తెలీదు. ఇంకా ఒక పీడిఎఫ్ కూడా డౌన్లోడ్ చేసుకున్నాను నేను. ఆ పీడిఎఫ్లో ఉన్న ప్రాసెస్ మొత్తం ఫాలో అయిపోవచ్చు అని చెప్పేసి ఆ పీడిఎఫ్ని నా దగ్గర పెట్టుకున్నాను. ఇంకా మనకి యూట్యూబ్లో చాలా వీడియోస్ ఉన్నాయి, వ్రతం మొత్తం ఎలా చేయాలి అని ప్రాసెస్ మొత్తం చెప్పారు. ఒకవేళ మీరు ఎవరైనా చేయాలి అనుకుంటే కూడా ఆ వీడియోస్ని ఫాలో అయిపోయి చేసేయచ్చు. అండ్ గూగుల్లో కూడా మనకి వ్రత కథా విధానం అని చెప్పేసి పీడిఎఫ్స్ ఉంటాయి అవైలబుల్గా, దాన్ని డౌన్లోడ్ చేసుకొని కూడా మనం ఈజీగా చేసేయచ్చు. వెంకటేశ్వర స్వామికి తులసిమాల అంటే చాలా ఇష్టం కదా, సో తులసిమాలని ఫస్ట్ వేసాను. తులసి చెట్ల కోసం చాలా వెతికాను అనమాట, ఎందుకంటే ఆకు కోసుకొచ్చి నేనే దాన్ని మాలలాగా కడదాము అని చెప్పి. బట్ నాకు తులసాకు ఎక్కడా దొరకలేదు. లాస్ట్కి వెంకటేశ్వర స్వామి టెంపుల్ దగ్గరికి వెళ్ళి ఆ తులసి మాలను తెచ్చుకొని దేవుడికి వేసానమాట.
నెక్స్ట్ ఇంకా కలసం మొత్తం రెడీ చేసుకుంటూ ఉన్నాను. కలసం ఎలా పెట్టుకోవాలి అని ఆల్రెడీ అందరికీ ఐడియా ఉండుంటుంది. ఒకవేళ కలసం పెట్టుకోవడం తెలియదు, మాకు ఆన్వాయితీ లేదు అనుకునే వాళ్ళు స్కిప్ చేసేయచ్చు. ఈ 7 శనివారాల వ్రతంని కలసం పెట్టి చేస్తారు. అండ్ కలసం ఆన్వాయితీ లేని వాళ్ళు కలసం లేకుండా కూడా చేస్తారు. ఖచ్చితంగా కలసం పెట్టాలి అని రూల్ అయితే ఏం లేదు. మనం ఇంట్లో ఏ పూజ చేసుకున్నా ఫస్ట్ వినాయకుడిని చేసుకొని వినాయకుడికి పూజించి ఆ తర్వాత మనం వ్రతం స్టార్ట్ చేసుకోవాలి. కాబట్టి ఇక్కడ ఫస్ట్ నేను పసుపు గణపతిని కూడా రెడీ చేసి పెట్టుకుంటున్నాను. ఫస్ట్ వినాయకుడికి పూజ చేసిన తర్వాత మనం వెంకటేశ్వర స్వామిని పూజించుకోవాలి.
సో దేవుడి దగ్గర మొత్తం అంతా రెడీ చేసుకున్నాను, ప్రసాదాలు కూడా పెట్టేశాను. నెక్స్ట్ ఇంకా దీపాలు పెడతారు కదా, పిండి దీపాలు. ఆ పెట్టే ముందు ఫస్ట్ మనం ఇక్కడ బియ్యం వేసుకొని, ఆ తర్వాత తమలపాకులు పెట్టుకొని, అందులో పసుపు కుంకుమ యాడ్ చేసుకొని, ఆ తర్వాత పిండి దీపాలు పెట్టుకోవాలి. ఏడు కొండలవాడు కాబట్టి 7 పిండి దీపాలు పెట్టుకుంటారు. ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా చేస్తారంట. ఫస్ట్ week ఒక దీపం పెట్టి, నెక్స్ట్ week 2, నెక్స్ట్ week 3, అలా 7 వీక్స్ వచ్చేసరికి 7 దీపాలు పెట్టి చేస్తారు అని ఒక్కొక్క వీడియోలో విన్నాను. ఇంకొకరు ఎలా అంటే ఫస్ట్ week నుండి 8th week దాకా కూడా 7 దీపాలు పెట్టి చేస్తారు అని చెప్పి విన్నాను. ఇంకా నేనైతే ఫస్ట్ week నుండి లాస్ట్ దాకా 7 దీపాలు పెట్టే చేయాలి అని కొని 7 దీపాలే పెడుతున్నాను అనమాట. ఇంక ఇక్కడ గోవిందనామాలు కూడా పెట్టుకొని దీపాలు కూడా పెట్టేసుకుంటున్నాను. ఇంక ఇక్కడ మా ఇంట్లో ఉన్న చిన్న వెంకటేశ్వర స్వామి విగ్రహం అండ్ విష్ణు స్వరూపమైన కృష్ణుడిది కూడా ఉంటే అది కూడా పెట్టేసుకున్నాను. ఇంకా లక్ష్మీదేవి అమ్మవారు ఎలాగో వెంకటేశ్వర స్వామి ఫోటోలోనే ఉన్నారు. నేను లక్ష్మీ సమేత వెంకటేశ్వర స్వామి ఫోటో తీసుకున్నాను కాబట్టి అమ్మవారు కూడా అందులోనే ఉన్నారు. దీపాలు పెట్టేసుకున్న తర్వాత ఇంకా వెంకటేశ్వర స్వామికి, తర్వాత కృష్ణుడికి, కలిసంకి అన్నిటికీ ఇలా పత్తి వస్త్రం కూడా వేస్తున్నాను. ఇది చాలా ఇంపార్టెంట్ అంట పూజలో. ఆ తర్వాత ఇంకా దీపాల్లోకి 7 వత్తులు వేస్తున్నాను.
నార్మల్ వైట్
వత్తులు కాకుండా ఇలా రెడ్ కలర్లో వత్తులు దొరుకుతాయి, అవి వేసుకుంటే మంచిది అని వీడియోస్లో చెప్పారు. ఇంకా నేను వెళ్ళినప్పుడు అక్కడ అడిగితే ఇచ్చారనమాట, ఇలా రెడ్ కలర్వి ఉన్నాయి అని చెప్పేసి. ఆ ఒత్తుల్ని ఇక్కడ వేసుకుంటున్నాను. ఇంకా బ్లాక్ కలర్వి, ఆ తర్వాత ఎల్లో కలర్వి కూడా ఉంటాయంట. నేనైతే ఫస్ట్ టైం విన్నాను ఇలా. ఇంక ఈ రెడ్ కలర్ వత్తుల్ని కూడా నేను ఫస్ట్ టైం యూట్యూబ్లోనే వీడియోస్లో చూసి తెచ్చుకున్నాను. ఆ ఒత్తుల్ని ఒక్కొక్క దీపంలో 7 7 వేసేసుకున్నాను ఇలా చేసుకొని. ఇంకా నెయ్యి వేసుకోవచ్చు, లేదు అంటే నువ్వుల నూనె కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ నువ్వుల నూనె యాడ్ చేసుకొని దీపాలు పెట్టుకుంటున్నాను.
సో పూజకు కావాల్సినవన్నీ రెడీ చేసేసుకొని ఆ తర్వాత నేను కూడా రెడీ అయిపోయి వచ్చేసాను. మెయిన్గా మనం ఏదైనా కోరిక కోరుకున్నప్పుడు ఇలా ముడుపు కడితే ఆ కోరిక నెరవేరుతుంది అని చెప్పి చెప్తూ ఉంటారు.
అలా అనే కాకపోయినా
మా చిన్నప్పటి నుంచి తిరుమల అమావాస్య పండగ చేసుకుంటాం మేము వెంకటేశ్వర స్వామికి. సో అలా ముడుపు కట్టడం నాకు తెలుసు అనమాట. సో లాస్ట్ ఇయర్ అమావాస్య చేశాను, I mean Tirumala అమావాస్య చేశాను. ఇంకా ఈ ఇయర్ ఏంటంటే ఇంట్లో వేరే వాళ్ళు, I mean దాయాదులు ఉంటారు కదా, వాళ్ళు చనిపోవడం వల్ల ఈ పూజ చేయలేకపోయాను తిరుమల అమావాస్య. సో దానికి ఆ తర్వాత 7 శనివారాల వ్రతం కూడా చేస్తున్నాను కాబట్టి ముడుపు కూడా కట్టేస్తున్నాను. ఫస్ట్ ఒక వైట్ క్లాత్ వేసుకొని వైట్ క్లాత్కి మొత్తం పసుపు రాసేసుకున్నాను. నెక్స్ట్ అందులో కొన్ని అక్షింతలు, పసుపు, కుంకుమ యాడ్ చేసుకొని 116 రూపాయలు ముడుపులాగా కడుతున్నాను. నార్మల్గా 108 రూపీస్ లేదంటే మనకి నచ్చినంత ముడుపులో కట్టుకోవచ్చు. 108 రూపీస్ అసలు అండ్ ఇంకొక 8 రూపీస్ వడ్డీలాగా 116 రూపాయలు పెట్టి మనం ఇలా ముడుపులాగా కట్టుకుంటున్నాను.
మనం ఏ కోరికైనా
కోరికైనా కోరుకోవచ్చు, లైక్ ఎడ్యుకేషనల్ రిలేటెడ్ కానివ్వండి, ఫినాన్షియల్ రిలేటెడ్ కానివ్వండి, మన ఇంట్లో ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా, లేకపోతే బిజినెస్ రిలేటెడ్ కానివ్వండి, కిడ్స్ రిలేటెడ్ కానివ్వండి, ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా, I mean health related కూడా ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా ఈ వ్రతం చేస్తే మనకి వ్రతం అయిపోయే లోపే రిజల్ట్ అనేది ఉంటుంది అని చెప్పి విన్నాను నేను. అలా కాకపోయినా ఖచ్చితంగా నెక్స్ట్ అయినా కూడా మనకి కొంచెం ఇంప్రూవ్మెంట్ కనిపిస్తుంది అని చెప్పి విన్నాను. ఏదో మనం కోరుకున్నది జరిగిపోతుంది అని కాకుండా పెట్టుకొని మనం ఆయన్ని ఆరాధిస్తే మనకి ఏమి ఇవ్వాలో ఎప్పుడు ఇవ్వాలో ఖచ్చితంగా ఆ వెంకటేశ్వర స్వామికి తెలుసు.
దేవుడి మీద నమ్మకం
ఆ నమ్మకంతోనే నేను ఈ పూజ ఇలా చేసుకుంటే మంచిది అని తెలిసిన తర్వాత స్టార్ట్ చేయాలని ఎప్పటి నుండో అనుకుంటూ ఉన్నాను. సో ఫస్ట్ అయితే పూజ స్టార్ట్ చేసే ముందు ఇంట్లో కూడా పూజ చేసుకొని ఆ తర్వాత స్టార్ట్ చేసుకోవాలి.
పూజ స్టార్ట్ చేసే ముందు దీపాలు వెలిగించేసుకొని ఆ తర్వాత స్టార్ట్ చేసుకోవాలి. లేదు అనుకుంటే మిడిల్లో మనకి చెప్తూ ఉంటారు ఎప్పుడు ఏం చేయాలి అని చెప్పేసి, ఆ ప్రాసెస్ ఫాలో అయిపోతూ కూడా మనం చేసుకోవచ్చు. కొందరు స్టార్టింగ్లోనే దీపాలు వెలిగించేస్తారు, కొందరు మిడిల్లో వెలిగిస్తారు. నేనైతే స్టార్టింగే వెలిగించేసానమాట. ఇంకా పీడిఎఫ్ ఒకటి డౌన్లోడ్ చేసుకున్నాను కదా, ఆ పీడిఎఫ్లో ఉన్న మంత్రాలన్నీ చదువుకుంటూ అక్కడ ఏదైతే ఉందో దాన్ని ఫాలో అయిపోతూ పూజ మొత్తం చేస్తున్నాను.
నార్మల్గా
యూట్యూబ్లో వీడియోస్ మొత్తం ఉంటాయి కదా, ఆ వీడియోస్ పెట్టుకొనైనా ఆ ప్రాసెస్ ఫాలో అయిపోతూ పూజ మనం చేసేయచ్చు. నాకెందుకో నా నోటితో చదివి ఆ పూజ మొత్తం కంప్లీట్ చేసుకుంటే బాగుంటుంది అనిపించింది. అందుకే ఇంకా పీడిఎఫ్ డౌన్లోడ్ చేసుకొని ఆ ప్రాసెస్ ఫాలో అవుతూ ఉన్నాను. పూజ ఇలా స్టార్ట్ చేయాలి, ఫస్ట్ వీక్ స్టార్ట్ చేయాలి అనుకున్న ముందు రోజు అయితే నాకు అసలు నిద్ర కూడా పట్టలేదు. పూజ ఎలా చేయాలి, ఆ ప్రాసెస్ ఎలా చేయాలి, ఎలా జరుగుతుందో ఏంటో అని ఫుల్ నైట్ మొత్తం టెన్షన్ టెన్షన్గానే ఉన్నింది. కలలో ఆ వెంకటేశ్వర స్వామి కనిపించినట్టు, ఎవరో నన్ను పూజ స్టార్ట్ చేయమని చెప్పినట్టు, ఏదేదో డిఫరెంట్ టైప్స్ ఆఫ్ థాట్స్ అన్నీ అన్నమాట నా మైండ్లో. ముందు రోజు ఎప్పుడెప్పుడు మార్నింగ్ అవుతుందా, ఎప్పుడెప్పుడు పూజ స్టార్ట్ చేద్దామా అన్నట్టు అయిపోయింది.
అంతేకాకు
కాకుండా ఇంకా 8 వీక్స్ మనం పూజ చేస్తాం కదా, ఆ 8 వీక్స్లో మనకి ప్రతి వీక్ ఏదో ఒకటి మంచి జరుగుతుంది. లైక్ పాజిటివిటీగా అనిపించడం, ఏదైనా శుభవార్త వినడం, లేకపోతే తిరుమల ప్రసాదం మనకి రావడం, అలా ఏదో ఒకటి జరుగుతుంది ఆయన దయ వల్ల అని చెప్పి విన్నాను. నాకు ఈ వీక్ ఏం జరిగిందో తెలుసుకోవాలంటే మీరు ఈ వీడియో లాస్ట్ వరకు చూడాల్సిందే.
పూజ ఫస్ట్ టైం స్టార్ట్ చేశాను కాబట్టి ఏవైనా మిస్టేక్స్ ఉంటే నాకు కొంచెం నెమ్మదిగా కామెంట్ సెక్షన్లో చెప్పండి. అండ్ కొన్ని అటు ఇటు కూడా అయ్యాయి. నెక్స్ట్ week నేను ఖచ్చితంగా వాటిని రెక్టిఫై చేసుకుంటాను. And please don't spread negativity. Negative comments అయితే అస్సలు పెట్టకండి. ఏదైనా చెప్పాలి అనుకుంటే నెమ్మదిగా మెల్లగా కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి. వాటన్నిటిని నేను రెక్టిఫై చేసుకుంటాను ఖచ్చితంగా. ఈ పూజ ఎవరైనా చేసుకోవచ్చు. ఇంటి దేవుడు వెంకటేశ్వర స్వామి ఉన్న వాళ్ళే చేసుకోవాలి, ఈ కులం వాళ్ళే చేసుకోవాలి, వీళ్ళే చేసుకోవాలి, వాళ్ళే చేసుకోవాలి, అలా పర్టికులర్గా ఏమీ లేదు. భక్తి ఉండి స్వామివారిని నమ్ముకునే వాళ్ళు ఎవరైనా ఈ పూజ చేసుకోవచ్చు. ఇంకా ఈ పూజలో విద్యను మాత్రం నేను చాలా చాలా మిస్ అయ్యాను. విద్య కూడా ఉండి ఉంటే బాగుండేది అనిపించింది. ఇద్దరం కలిసి పూజ చేసి ఉంటే బాగుండేది కదా అనిపించింది. కానీ ఇంకా 7 weeks, I mean 8 weeks complete అయిపోయేలోపు ఖచ్చితంగా విద్యతో కలిసి కూడా పూజ చేస్తాను అని స్ట్రాంగ్గా నేను నమ్ముతున్నాను. అందుకే ఇంకా ఈసారికి ఒకదాన్ని చేసేయాల్సి వచ్చింది. ఇంకా ఫ్యామిలీ మొత్తం అందరూ కూడా కలిసి చేసుంటే బాగుండేది. బట్ నేను చందు మాత్రమే చేశామన్నమాట. ఖచ్చితంగా ఒక week ఎప్పుడైనా అందరికీ వీలు చూసుకొని అందరూ ఫ్రీగా ఉండేటట్టు చూసుకొని ఫ్యామిలీ మొత్తం కూడా చేయాలి అని అనుకుంటూ ఉన్నాను.
So successfully
నేను ఎప్పటి నుండో అనుకుంటూ ఉన్న ఈ 7 శనివారాల వ్రతంలో ఫస్ట్ week అయితే కంప్లీట్ చేసుకున్నాను. దేవుడు నా కోరిక నెరవేర్చినా నెరవేర్చకపోయినా నాకు వెంకటేశ్వర స్వామి అంటే భక్తి అండ్ ఇష్టం కాబట్టి ఆయనకి తెలుసు నాకు ఎప్పుడు ఏమి ఇవ్వాలో. సో ఏది ఆశించకుండా జస్ట్ ఒక చిన్న కోరిక కోరానన్నమాట స్వామి దగ్గర. అది అవుతుందో లేదో ఈ 8 వీక్స్ కంప్లీట్ అయిపోయేలోపు చూడాలి. మరి మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత ఒక ముగ్గురికి ప్రసాదాలు మొత్తం పంచిపెట్టానన్నమాట.
So పూజ
సో 8 వీక్స్ లోపు భోజనాలు కూడా పెడతాను ఖచ్చితంగా నేను. ఆ తర్వాత ఇంకా అన్నీ చూసుకుంటూ ఉన్నానన్నమాట, కరెక్ట్గా ఉన్నాయా లేదా అన్నట్టు.
దీపాలు ఈవినింగ్ దాకా ఆరిపోకుండా చూసుకోవాలి. పిండి దీపాలు అయితే పూజ వరకు ఉన్నా కూడా సరిపోతుంది.
సో
పూజ అయిపోయిన తర్వాత నేను, చందు, మా పార్థు కొన్ని పిక్స్ కూడా తీసుకున్నాం స్వామివారితో కలిసి. అవి కూడా నేను ఇక్కడ లాస్ట్లో యాడ్ చేస్తాను. చెప్పాను కదా, ప్రసాదాలు కూడా తీసుకెళ్ళి ఇంకా మా నైబర్స్కి ఇచ్చేసాను.
మార్నింగ్ 4:30
టీకి లేచి ఎగ్జాక్ట్గా 5:15కి అలా స్టార్ట్ చేశానన్నమాట వంటలు చేయడం అంతా కూడా. పూజ మొత్తం కంప్లీట్ అయిపోయేసరికి 12 అయిపోయిందనమాట.
అండ్ నాకు కూడా
ఎక్కువ ఓపిక లేకపోయేసరికి సింపుల్గా ఇలా సాఫ్ట్ శారీ ఒకటి కట్టుకునేసాను. అండ్ దానిలోకి నల్ల పూసలు యాడ్ చేశాను అనమాట. చాలా బాగా అనిపించింది నాకు. ఒక పల్లెటూరు అమ్మాయిలాగా రెడీ అయ్యాను అనిపించింది నాకు. విద్య కూడా అదే అన్నాడు.
నెక్స్ట్
ఈవినింగ్ ఇంట్లో పూజ చేసుకొని వెంకటేశ్వర స్వామి టెంపుల్కి అయితే వచ్చాము. ఇక్కడ కూడా పిండి దీపాలు పెట్టాలి అనుకున్నాను, బట్ చెప్పాను కదా ఓపిక లేదు, కొంచెం టయర్డ్గా ఉండింది అని చెప్పి, అందుకే ఇంకా ఆ వీక్ పెట్టలేదన్నమాట. నెక్స్ట్ వీక్ పెట్టడానికి ఖచ్చితంగా ట్రై చేస్తాను.
ఇంకా
ఈ వీక్ ఏం జరుగుతుందా, ఏం జరుగుతుందా, ఏమైనా మంచి జరుగుతుందా అని చెప్పేసి చాలా ఈగర్గా వెయిట్ చేశాను నేను. ఫైనల్లీ నా చేతికి తిరుమల లడ్డు ప్రసాదంగా వచ్చిందనమాట. 8 వీక్స్ కంప్లీట్ అయిపోయేలోపు ఖచ్చితంగా మనకి ప్రసాదం చేరుతుంది అని చెప్పి విన్నాను నేను.
చూడు వీడియోలో.
నాకు ఫస్ట్ వీకే వచ్చేసింది. గుళ్ళో ప్రసాదంగా పెట్టారు. అంతేకాకుండా ఒక ఫుల్ లడ్డు కూడా వచ్చిందనమాట నా దగ్గరికి. వంశీ వాళ్ళ ఫ్రెండ్ ఎవరో ఇచ్చారంట ఒక లడ్డు మొత్తం. నా చేతికి వచ్చేసరికి చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయాను నేను. So that's all about this video. పూజ మొత్తం మీకు ఎలా అనిపించిందో నాతో షేర్ చేసుకోండి. And don't forget to like, comment and subscribe to our channel. Subscribe చేసుకున్న తర్వాత బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం మర్చిపోవద్దు. నేను పెట్టే వీడియో నోటిఫికేషన్స్ అన్నీ మీకు వచ్చేస్తాయి. సో that నేను వీడియో పెట్టిన వెంటనే మీరు చూసేయొచ్చు. అండ్ నెక్స్ట్ వీక్ కోసం చాలా ఈగర్గా వెయిట్ చేస్తున్నాను. ఎప్పుడెప్పుడు 8 వీక్స్ కంప్లీట్ అయిపోతుందా, ఎప్పుడెప్పుడు తిరుమలకి వెళ్తామో ముడుపు తీసుకొని అని చాలా వెయిట్ చేస్తున్నాను అనమాట నేను. నేను కోరుకున్న కోరిక తీరాలి అని చెప్పేసి మీరందరూ కూడా బ్లెస్ చేయండి. స్వామివారి బ్లెస్సింగ్స్తో పాటు మీ అందరి బ్లెస్సింగ్స్ కూడా నాకు చాలా చాలా important.
So.
Thank you for watching the whole video with patience. Take care until my next video. Bye.